అందులో దశమ స్కంధంలో కృష్ణావతార ఘట్టంలో కృష్ణావతార ఘట్టాన్ని కృష్ణలీలల్ని నువ్వు చెలరేగిపోకుండా మా టైం ఎక్కువ తినేయకుండా చెప్పవలసింది అని ఆజ్ఞాపించారు కనుక అంటే పాప వాళ్ళు ఎలా అనలేదు స్మండి అలా అన్నారేమో అనుకునే నన్ను నేను హెచ్చరించుకోవడం ఆ దశమ స్కంధంలో కృష్ణావతార ఘట్టాన్ని ప్రస్తావన చేస్తూ అంటారు పూర్వకాలంలో రెండు వంశములు ఉండేవి ఒకటి భోజవంశము మీరొకటి అదిగో యదు వంశము యదువంశంలో శూరుడు అనేటటువంటి రాజుకి కలిగినటువంటి కుమారుడు వసుదేవుడు భోజవంశములో ఇద్దరు ఉండేవారు ఒకరు ఉగ్రసేనుడు ఒకరు దేవకుడు ఉగ్రసేనుడు దేవకుడు అన్నదమ్ములు ఆ దేవకుని కుమార్తె దేవకి ఉగ్రసేనుడి కుమారుడు కంసుడు అన్నదమ్ముల బిడ్డలు కాబట్టి కంసుడు దేవకి అన్నా చెల్లెండు ఈ దేవకి దేవిని తీసుకొచ్చి యదువంశంలో జన్మించినటువంటి వసుదేవునికి ఇచ్చి వివాహం చేశారు చేస్తే వీళ్ళిద్దరిని అన్నగారైనటువంటి కంసుడు రథం ఎక్కించుకున్నాడు సంతోషంగా తీసుకెళ్తున్నాడు అత్తవారింటికి అక్కడి వరకు కథాభాగం చాలా సంతోషంగా ఉంటుంది మనకి ఇంగ్లీష్ లో చెప్పాలంటే కజిన్ అయినప్పటికీ కూడా కంసుడు ఎంతో ప్రేమానురాగాలతో పెద్దసారి నుంచి ఆ చెల్లెల్ని రథంలో కూర్చోబెట్టి బావగారిని కూర్చోబెట్టి పగ్గాలు తనే స్వయంగా పట్టి అంతమంది రథాన్ని నడపగలిగినటువంటి సమర్థులు ఉన్నప్పటికీ తానే కళ్ళాలు పట్టుకుని నడిపిస్తున్నాడు ఇంతలో అశరీరవాణి పలికింది తుష్టయ్యకు భగిలిమెచ్చగా నిష్ఠుడవై రథము నడిపి తిరుగువు మీద శిష్టయ్యకు ఈతలోదరి అష్టమగర్భంబు నిన్ను హరియించుమి అని ఊరి పిచ్చివాడా తుష్టయ్యకు ఈశోదరి చాలా సంతోషంగా రథం నడిపేస్తున్నావురా మీ చెల్లెలు సంతోషపడిపోతోందని సంతోషపడిపోతున్నావు కానీ నీకు ఒక విషయం తెలుసా ఈవిడ కడుపున పుట్టేటటువంటి ఎనిమిదవ సంతానం అష్టమ గర్భం నిన్ను హరియించుజుమి నిన్ను చవ్వేస్తుంది ఈ మాట విన్నాడు వినగానే అప్పటి వరకు రథ సారథ్యం వహిస్తూ వెనకాతల ఉన్నటువంటి చెల్లెలు బావగారితో హాస్య ప్రసంగం చేస్తున్నవాడు గభాంగ రథం నుంచి దూకేశాడు దూకేసి అప్పటి వరకు చెల్లెలు చెల్లెలు అని ప్రీతితో మాట్లాడినటువంటి వాడు ఒక్కసారి చెల్లెలు యొక్క జుట్టు పట్టుకున్నాడు పట్టుకుని రథం మించి కిందకి లాగేశాడు లాగేసి వరలోంచి కత్తి తీసి ఇప్పుడే నీ కుత్తుకు దరికేస్తానన్నాడు వసుదేవుడు మహాజ్ఞాని గొప్ప భక్తుడు ఆలోచించాడు ఎంతో చెప్పాడు అన్నవు నీవు చెల్లెలికి మన్నన్న చేయుటో మడలిచ్చుటో చీరలు సరిలిచ్చుటో మధుల మందుల భాషలను ఆదరించుటో చేయక మిన్నుల మోతలే నిజము మేలుని చంపకు మాని రావన్నా వధింపకుమన్నా తగదన్నా విడదన్ అన్నాడు అయ్యో మాకు బావదారి నీకు కూతురు లాంటిది పైగా కొత్తగా పెళ్లి కాళ్ళకి పెట్టుకున్నటువంటి పారాని ఆడనటువంటి ఆడపిల్ల నీ అంత నువ్వుగా అత్తవారింటికి దింపుతానని బయలుదేరు పోని పలికినటువంటి వాడికి స్వరూపం ఉందా అంటే ఆకారం లేదు ఎవరో ఆకాశం నుంచి పలికారు విందుల మూతలే నిజము మేలుని చంపకుమన్నా ఈవిడ చూస్తే స్వయంగా నీకు చెల్లెలు అన్నవు నీవు చెల్లెలికి అక్కడ మన్నన చేయుటో మడలిచ్చుటో పోని ఏమీ పెట్టలేకపోతే ఇంటికి వస్తే అమ్మా వచ్చావా అని పుట్టిన దాన్ని పిలిచి స్వాగతించి మాట్లాడాలి కలిగిందా నీకు మడలిచ్చుటో చీరలు నీకు పోనివేమీ చేత కాకపోతే మధుల మధుర మంజుల భాషల అదరించుటో మంచి మాటలతో చెల్లెల్ని పలకాలి వాళ్ళతోటి అక్క చెల్లెళ్లతో అన్నగారు ఎలా ప్రవర్తించాలో చూపించింది భాగవతం తప్ప ఇవన్నీ నాని చెల్లెల్ని చంపేస్తానంటానే అలా చంపకు నా తొందర తొందరపడకు ఆవేశపడకు ఆ దేవతిని సంహరించకు అని పాపం వసుదేవుడు ఆ కంసుని యొక్క ఆగ్రహం తగ్గేటట్టుగా మధుర భాషలతో అతన్ని శాంతనపరచడానికి స్వాంతనపరచడానికి విశ్వ ప్రయత్నం చేశాడు ని ఎప్పుడైతే తన ప్రాణానికే ఉపద్రవం వస్తుందని అనుకున్నాడో కంసుడు వెనుతిరగకుండా సంహరించడానికే సిద్ధపడ్డాడు అప్పుడు ఆలోచించాడు వసుదేవుడు ఒక్కసారి నేనిప్పుడు చెయ్యవలసినటువంటి తక్షణ కర్తవ్యం మొట్టమొదటి తర్వాత పిల్లలు పుట్టినటువంటి వాళ్ళు బతికారు మరణించారో లేకపోతే పుట్టినటువంటి వాడు కంసు సంహరిస్తాడో తరువాతి మాట అసలు అపన్నురాలైన అంగన రక్షించి సుతులనిచ్చెదననుట శుభమునేడు మీదెవ్వడిగును మెలత ప్రాణములతో నిలచిన మరునాడె శుతులు సుతులు పుట్టిననేమి సుతులకు మృత్యువు బాలాయమై వెంట వచ్చే నేని బ్రహ్మవలన వీడు పాటేమి పొందుక ఉండునే సదుపాయం ఒకటిలే కొంత మాపులవాన్ని దహించకపోయి వహ్ని దహించు భంగి కర్మవశమున భవమృతి కారణములు కలసి విరవంధ ఇకనేల తొట్రుపడగా ఎంత గొప్ప ఆలోచన చేశాడండి వసుదేవుడు ఆయన మనస్సులో అనుకుంటున్నాడు ఆపన్నురాలైన అంగన రక్షించి శిధులనిచ్చదనలుంట శుభము ఇప్పుడో పుట్టేటటువంటి పిల్లలు పైగా అసలు పురతాలో పుట్టరో తెలియదు ఒకవేళ పుట్టిన గర్భానికి వీడు మరణిస్తాడు అష్టమ గర్భం అంటే గర్భానికి గర్భానికి ఒకటిన్నర సంవత్సరాల వ్యవధి చూసినా పన్నెండేళ్ల తర్వాత వీడు చచ్చిపోతాడు పన్నెండేళ్ల తర్వాత చచ్చిపోతావురాని శరీరం అని చెబితే ఇప్పుడే చెల్లెల్ని చంపడానికి ఉద్యుక్తుడైనటువంటి వారి కథ వింటున్నవాడు ఏడు రోజుల్లో చచ్చిపోతావురా అని చెప్పింపబడినటువంటి పరీక్ష అది విచిత్రం భాగవతం అది ఎందుకు వింటున్నాడు పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్యము వరకు వింటున్నాడు అని పైగా బ్రహ్మ వలన వీడు పాటేమి పొందుక ఉండునే బ్రహ్మగారు ఏంద్రాశారు లలాట హరినాపి హరినాపి బ్రహ్మనాపి సురైరపి లలాట లిగితాదేహ పరిమాష్ట్రం నశక్యతే ఎవరికి తెలుసు వీడు ఉంటాడా పన్నెండేళ్ళు అందుకని ప్రస్తుతానికి ముందు భార్యని రక్షించుకోవాలి అందుకని కొడుకులు ఇచ్చేస్తానని చెప్తాను అయినా ఎవరు ఉంటారో ఎవరు వెళ్ళిపోతారో ఎవరికి తెలుసు అని అనలేదు వసుదేవుడు ఎంత గొప్ప మాట వాడాడో చూ చూడండి దౌవులవాన్ని దహించకపోయి వశ్ని పక్కనే ఉండేటటువంటి వస్తువుల్ని కాల్చడం మానేసి అగ్నిహోత్రం ఒక్కొక్కసారి ఎక్కడో దూరంగా ఉండేటటువంటి వస్తువుల్ని కాల్చేస్తుంది అక్కడే పడి ఉంటాయి కాగితాలు ఆ కాగితాలు వదిలేస్తుంది అగ్నిహోత్రం పెట్ట అగ్నిహోత్రం ప్రబలి దూరంగా ఉన్న చెట్లు కాలిపోతాయి ఏమనాలి కర్మవశవృతి కారణము ఎవడు చేసినటువంటి కర్మ చేత వాడు బ్రతుకుతూ ఉంటాడు వాడు మరణిస్తూ ఉంటాడు నేను మన నిడదవోన్లో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన చూశాను నిడదవోన్ రైల్వే స్టేషన్ లో దిగాను జనం గుమిగూడి ఉన్నారు ఏమిటి ఇంతమంది గుమిగూడి ఉన్నారని చెప్పి అడిగితే అక్కడ చెప్పినటువంటి విషయం తర్వాత రోజు పేపర్లో లో చూసాం ఏమిటి ఆశ్చర్యం అంటే ట్రైన్ లో ఉండేటటువంటి లాబరేటరీ హోల్ లోంచి ఒక చంటి పిల్లవాడు కింద పడిపోయాడు పడిపోతే వాడి నుంచి మొత్తం ట్రైన్ వెళ్ళిపోయింది వెళ్ళిపోయినా పిల్లవాడు బతికే ఉన్నాడు బతికే ఉంటే అంటే బహుశా చంటి పిల్లవాడు కాబట్టి ట్రైన్ ఏం తగలలేదు వాడికి అక్కడ ఉండే హాకర్స్ అంటారే ఈ తిరుమండారాలను అమ్ముకునేటటువంటి వాళ్ళల్లో ఒకడు ఆ పిల్లవాణ్ణి పెంచుకున్నాడు అని చెప్పారు మర్నాడు పేపర్లు డీటెయిల్డ్ గా చదివాం చదివి ఆశ్చర్యపోయాం ఆఫీసులో ఎంత విచిత్రమైన సంఘటన రా ఇది అని నాకప్పుడు ఈ పద్యం గుర్తొచ్చింది నిజంగా ఎంత గొప్పగా రాశారా పోతన గారు కర్మవశమున భవమృతి కారణములు మృత్యుదేవత నోటి రెండు కోరల శక్కి బ్రతికి నొనక వేళ బ్రతుకవచ్చు కాక శైలింపవచ్చునే కథనమందు అంటాడు గయోపాఖ్యానంలో ఒక్కొక్కసారి మృత్యుదేవత యొక్క రెండు కోడల మధ్యలో చిక్కి కింద పడిపోయినటువంటి వాడు ఉంటాడు బతికిపోయిన వాడు మృత్యుంజీయుడు చిరండివి మనం చెప్పలేము అందుకని అగ్నిహోత్రం ఇక్కడున్న కాగితాన్ని వదిలేయొచ్చు దూరంగా ఉన్న చెట్లని కాయి చేయొచ్చు ఏం చెప్పగల కర్మవశమున్న భవభతి కారణములు తెలసి విరవంద ఎగనేల తొడ్రు పడగా ఇంకా నేను బెంగపెట్టుకోవడం ఎందుకు అని వసుదేవుణ్ణి పిలి ఆ కంసుణ్ణి పిలిచి అన్నాడు వసుదేవుడు ఈ లనకు కలిగిన కొమరుని వలనం గగదనచు గగనవాడి కలికనంచు నీ వెలిగితివేని ఈ జలజాక్షికి కల కొమరుల చంపనిద్దు క్రమమున నీకు ఒకవేళ నీ చెల్లెలైనటువంటి దేవతీ దేవికి పుట్టేటటువంటి కుమారుల వలన నువ్వు మరణిస్తావు అని నువ్వు బెంగ పెట్టుకుంటే ఈవిడికి పిల్లలు పుట్టగానే తీసుకొచ్చి నీకు అప్పగించేస్తానన్నాడు చూడండి ఒక్కొక్కడి నిజాయితీ వేరొకరికి బలహీనతగా కనపడుతుంది వసుదేవుడు మహాధార్మికుడు ఆ ధార్మికతకి కంసుడు లొంగేడు ఎంత కొడుకులైనా ఇచ్చిన మాట వసుదేవుడు తప్పడు తీసుకొచ్చి ఇచ్చేస్తాడు నిజమే నిష్కారణంగా చెల్లెల్ని చెప్పానన్న అపవాదు నాకెందుకు నన్ను చంపేవాడు ఎనిమిదో గర్భానికి పుట్టేవాడు పిల్లల్ని చంపేస్తే గొడవదిలిపోలేదు అందుకని పిల్లల్ని చంపేస్తానని పంపించేశాడు ఇంటికి వెళ్ళిపోయారు దేవతీ వసుదేవుడు మొట్టమొదటి కుమారుడు జన్మించాడు పుట్టి పుట్టగానే పొత్తిళ్లలో ఆ పిల్లవాడిని పట్టుకుని వచ్చాడు కంసుడి దగ్గరికి పలికిన పలుకుల తిరుగక బెదరక వంచనములేక సుతుల నిపుణుకు అలగక ఇచ్చిన ధీరుండి లవసు దేవుండు తప్ప ఇతరులు కలరే అంటారు పోతనగారు ఎవరండి కొడుకుని పట్టుకెళ్లి శత్రువుకి ఇచ్చేవాడు పొత్తిళ్లలో పెట్టని పొత్తిళ్లలో తీసుకెళ్లి కంసుడికి ఇచ్చేశాడు బా సంహరించా చూశాడు కంసుడు అవునరా ఇంత పుట్టి గుడ్డు వీళ్ళని చంపడం ఎందుకు నేను అసలు ఎనిమిదో గర్భానికి పుట్టేవాడు కదా నన్ను చంపేవాడు మొదటి వాణ్ణి చంపడం ఎందుకు అని అయ్యో బావా నీ ధార్మికత నాకు తెలీదా నువ్వు ఎంత మంచివాడవయ్యా ఇచ్చిన మాటకి కట్టుబడి కొడుకుల్ని తెచ్చేశావా వీడు నాకు శత్రువు పాడో తీసుకెళ్ళిపోవడాడు అంటే తీసుకుని వెళ్ళిపోయాడు వెళ్ళిపోతే ఆ వెనక అతలే నారదుడు వచ్చాడు ఒకనాడు నారదుడు దొయ్యల కంసుని ఇంటికి చనిపించి ఏకతమున మందలోపలనున్న నందాదులును వారి భార్యలు పుత్రులు బాంధవులును దేవకి మొదలుగాగల తెరవలు వసుదేవుడాదిగాగల సర్వ యాదవులు సురలు కాని నిజము నరులుకాలి తెలిపి కంసుండ నీవు రకసుడవనియు దేవమయుడు చక్రి దేవకీదేవికి పుత్రుడుగా జు భూతలంబులు చెరప పుట్టిన చెనటి దైత్యుల నెల్ల సంహరించునని తెలిపి చలియదేవికి ఆ నారదుొచ్చి ఏకాంతంలో పిలిచాడు కంసు పిలిచి ఓ కంస నీకు రహస్యం తెలుసా నువ్వు మొదటి కుర్రాడు నన్నేం చేస్తాడని కదా విడిచిపెట్టేశావు అసలు నిన్ను చంపడం కోసమే వీళ్ళందరూ వచ్చారు అసలు ఆ పిల్లాడు కాడు వసుదేవుడు దేవతి యశోద నందుడు నీ తండ్రి ఉగ్రసేనుడు వీళ్ళందరూ కూడా నిన్ను చంపడానికి దేవతల యొక్క అంశాలతో వచ్చారు వీళ్ళందరూ కలిసి నిన్ను చంపేస్తారు చెట్ట చివరకి ఆ తర్వాత నీ ఇష్టమని చెప్పి కంసు ఆ నరదుండు చనియ ఆయన మళ్ళీ వెళ్ళిపోయాడు ఆ మాట విన్నాడు ఆ మోనన్ను చంపడానికి పుట్టిన వాళ్ళనమాట వీళ్ళందరూ అని వెంటనే పిలిచాడు దేవకీ వసుదేవుల్ని తీసుకొచ్చి చెరసాంబారైందండి తండ్రి ఉగ్రశైనుండి కూడా బంధించి కారాగారంలో అన్నాడు పడయమని ఏది భావానికి తిరిగి ఇచ్చేసిన పిల్లాన్ని ఇలా ఇచ్చేసేయన్నాడా పిల్లాన్ని సంహరించేశాడు అప్పటి నుంచి ఏమిటి కంసుడు చేసిన పని అంటే ప్రతిరు అక్కడ దేవకీ వసుదేవులు కారాగారంలో ఉండడం దేవకి గర్భవతి కావడం పిల్లవాడు కుట్టినట్టుగా క్యారన్న ఏడుపు వినపడగానే కంసుడికి వెళ్లి చెప్పాలి కంసుడు గబగబా వచ్చి ఆ పిల్లవాడిని తీసుకుని గిరగిరా తిప్పి ఒక రాతి కేసి కొట్టి చంపుతుంటాడు అది కంసుడు చేసేటటువంటి కృత్యం అందుకని ఇప్పటికీ చెల్లెల్ నేడిపించేటటువంటి వాళ్ళు ఉండే ఇళ్లలో మన వాళ్ళు మాట చెప్తూ ఉంటారు ఈవిరా దేవతి పాలిట కంసుడులే తయారయ్యా నువ్వు అంటుంటారు ఇంత బాగా పెడుతున్నాడు ఏడవ గర్భం తయారవుతాం చూశారు పరమాత్మ వైకుంఠంలో చూసి యోగమాయని పిలిచారు ఆ దేవతీదేవి గర్భంలో ఉండేటటువంటి పిండాన్ని తీసేసి వసుదేవుడి మొదటి భార్య అయినటువంటి రోహిణి యమునానదికి ఆవలిగొడ్డున ఉన్న నందవ్రజంలో ఉంది అక్కడికి తీసుకెళ్లి ఆ రోహిణీ దేవి యొక్క గర్భంలో ప్రవేశపెట్టవలసిందిగా యోగమాయని అజ్ఞాపించారు ఆజ్ఞాపిస్తే దేవకీదేవి యొక్క సప్తమ గర్భంలో ఉండేటటువంటి పిల్లవాణి యొక్క పిండమును ఉపసంహరించి ఆ పిల్లవాణ్ణి తీసుకెళ్లి రోహిణీ గర్భంలో ప్రవేశపెట్టారు ఆయనే అక్కడ జన్మించాడు బలమ మిగుల బలము మిగుల కలుగ ఒక లోక రమణుడగుట చేసి రాముడని సతికి పుట్టే గర్భ సంకర్షణ గుణ సంకర్షణ ఉండని ఘనుడు సుతుడు అన్నారు పోతనగారు బలముమిగుల కలుగ బలభద్రుడని అపారమైన బలమున్నవాడు కాబట్టి బలభద్రుడని పిలిచారు లోక రమణుడుగుట చేసి రాముడని సర్వ లోకములను సంతోషింపజేశాడు కాబట్టి రాముడు అని పిలిచారు బలముమిగుల కలుగ బలభద్రుడని లోక రమణుడ చేసి రాముడని సతికి పుట్టే గర్భ సంకర్షణంబున ఈ గర్భంలోంచి తీసి ఆ గర్భంలో పెట్టి గర్భ సంకర్షణమైంది కాబట్టి సంకర్షణుడని పిలిచారు గర్భ సంకర్షణంబున సంకర్షణుండనిడి ఘనుడు సుతుడు అందుకు ఆయనకి అన్ని పేర్లు వచ్చాయ్యా అన్నాడు సరే అష్టమ అష్టమగర్భం దాల్చింది దేవకీదేవి ఈయనకి కంటి మీద కునుకు లేదు కంసుడికి కుడుచుచు తిరుగుచు వ్రాలుచు అరుగుచు కూర్చుండి లేచు ననవరతం బను హర హరితలచి తలచి జగమా హరిమయముగ చూచ కంసుడు ఆరమియలు కన్ మనకి ఇలాంటి క్యారెక్టర్లు కొన్ని కనపడుతుంటాయి వాళ్ళది ప్రవృత్తి రాక్షస ప్రవృత్తి కానీ వాళ్ళకి ఎక్కడ చూసినా భగవంతుడే కనపడుతూ భయం చేత రామాయణంలో క్యారెక్టర్ ఉంది ఇలాంటిది చాలా అద్భుతమైన క్యారెక్టర్ నిజంగా మారీచుడు అని వాడు ఎంత గొప్పగా చెప్పుకున్నాడంటే నిజంగా రాముని యొక్క తత్వం చెప్పాలంటే మారీచుడే చెప్పాలనిపిస్తుంది నాకు రకారా దీని నా రావణ రత్నాని రత్నానికి విద్రాస విత్ర్రాస మే అన్నాడు అరణ్యకాండలో ఎవరైనా నా దగ్గరికి వచ్చి రా అంటే తర్వాత మా అంటారేమో అని నేను పారిపోతుంటాను రాన్నాడు వాడికి అంత భయం పట్టుకుంది ఒకేసారి కొట్టేదన మానవాస్త్రంతో బాలకాండలో మానవం పరమౌదారా మంత్రం పరమభాస్వరం అని బాలకాండలో చెప్తారు ఒక్కసారి మానవాస్త్రం పెట్టి కొడితే అంత భయపడిపోయేటటువంటి భయపడిపోయి వృక్షే వృక్షే చీర క్షీరకృష్ణాదినాంబరం అన్నాడు ఎంత చిత్రమైన మాట నాకు లోకం కడబట్టలేదురా రావణ నాకు చెట్టు మీద చూసినా ఎక్కడ చూసినా పుట్ట మీద చూసినా గడ్డు మీద చూసినా ఎక్కడ చూసినా రాముడే కనపడుతున్నాడు ఇలా చేతిలో ధనస్సు పట్టుకుని నాకు రాముడు తప్ప ఇంకొక ప్రపంచం లేదు రా అన్నాడు అది అంటే అంతటి అద్వైత స్థితికి వెళ్ళిపోయి భీతభక్తి చేత చిట్ట చివర రాముడి కంఠాన్ని పొందిశాడు లేకపోతే మారీచుడికి రామకంఠం రాదు అది కూడా ఎంత గొప్పగా మాట్లాడారో అరంజకాండలో అల్ప ప్రాణములుండగా రామకంఠాన్ని వహించాడన్నాడు అంతటి అద్భైత స్థితిని పొందాడు భీత భక్తితో మారీచుడు అదిగో అంతటి భయాన్ని పొందాడు కంసుడు ఎలా పొందితే ఎప్పుడు దర్శనమే భక్తితో పొందినటువంటి వాళ్ళు భాగవతులైతే భయం చేత పొందాడు కంసుడు ఎంత గొప్పగా చెప్పారండి పోతన గారు చెప్పడం కూడా ప్రహ్లాదుడి ఉంది భక్తి పానీయం బలు త్రాగుచున్ కొడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాగులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మజుగలీ చింతామృత స్వాద మరచం సురారిసుతుడే తద్విశ్వముఖూవరా అన్నాడు అంతకేం తగ్గిపోలేదు కంసుడు ఆ కుడుచుచు కుడుచుచు తిరుగుచు రాలుచు నరుగుచు కూర్చుండి లేచు నరవరతంబున్ హరితలచి తలచి జగమా హరిమయముగ చూచ కంసుడు ఆరనీయలుక ఏమిటి తేడా తేడా హరిమయముగా చూచే కంసుడు ఎలా తత్తితో కాదు ఆరణ్యలుకం బడికి కోపం ఆయన పుట్టేస్తాడు నన్ను చంపేస్తాడు ఆయన పుట్టేస్తాడు నన్ను చంపేస్తాడు అదే భయం ఇంకా అమ్మో సప్తావర్భం ఇప్పటి నష్టవర్భం వచ్చేసింది ఇంకా ఈ కడుపులో పిల్లాడు పెరిగిపోతున్నాడు నన్ను చంపేస్తాడు నన్ను చంపేస్తాడు నన్ను చంపేస్తాడు అదే బెంగ బడికి అంత బెంగతో బడికి ఎక్కడ చూసినా కృష్ణుడే కనబడ్డాడు ఉపధ్యయంలో వచ్చేశారు తర్కరాణం పతయే నమో నమో నమస్సి క్యాత ఫీత నృగు చూసినా నీరు చూసినా సూచినా